నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఘనంగా వైరా నియోజకవర్గం ఎమ్మెల్యే మాలోతు రాందాస్ నాయక్ జన్మదిన వేడుకలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైరా నియోజకవర్గ ఎమ్మెల్యే మాలోతు రాందాస్ నాయక్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాందాస్ నాయక్ అభిమానులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఎమ్మెల్యే రాందాస్ నాయక్ మీద పాటలు సీడీ ఆవిష్కరించారు. అనంతరం భారీ కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మాలోతు మంగీలాల్ నాయక్ మాట్లాడుతూ వైరా నియోజకవర్గంలో అభివృద్ధి చేయడంలో ఎమ్మెల్యే ముందుంటారని, పేద ప్రజల గుండెల్లో నిలిచిపోతారని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు లేళ్ల వెంకటరెడ్డి, అల్లాడి నరసింహారావు, లకావత్ లచ్చు నాయక్, నవీన్ రాథోడ్, ఆర్కే నున్నా కృష్ణయ్య, కోలిపాక వెంకటేశ్వర్లు, రామిశెట్టి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
పేద గుండెలోన ప్రేమ నిలుపు.
వీడియో వీడియో దీవా వీడియో దీవా నువ్వు మాట్లాడుతుంది. ఏయ్ వీడియో దీవా మీరు జరగండి, మీరు కదలేక. కదలేక.
ఉన్నారు. కావున అందరూ శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మాలోత్ రామదాస్ నాయక్ గారి నాయకత్వం, మాలోత్ రామదాస్ నాయక్ గారి నాయకత్వం.
వైరా నియోజకవర్గ వ్యాప్తంగా వైరా శాసనసభ్యులైనటువంటి మాలోత్ రామదాస్ నాయక్ గారి జన్మదిన వేడుకలను పురస్కరించుకొని ఈరోజు మండల హెడ్ క్వార్టర్లో పార్టీ కార్యాలయం నందు అతనిపై వైరా ఎమ్మెల్యే శాసనసభ్యులైనటువంటి రామదాస్ నాయక్ పై పాడినటువంటి పాటను రిలీజ్ చేసి ఈరోజు ఆయన జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని ప్రజల సమస్యలను సుఖశాంతులతో ఆయన కూడా ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు మండల వ్యాప్తంగా వచ్చేసినటువంటి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియ తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ప్రజాపాలన ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రజా పరిపాలన నిర్వహించే విధంగా ఎమ్మెల్యే గారికి మీ అందరి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ ఇప్పటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.